అందరికీ నమస్కారం. Vijnaana bharatham YouTube ఛానల్కి స్వాగతం.
భారత రాజకీయాల్లో పెద్దగా మాట్లాడని నాయకుడు, కానీ దేశ దిశనే మార్చేసిన మహానేత అతడే పాములపర్తి వెంకట నరసింహారావు గారు. 1921 అక్టోబర్ 28న తెలంగాణ నేలపై జన్మించిన ఈ వ్యక్తి చదువులోనూ చింతనలోనూ అసాధారణ ప్రతిభను చూపించారు. 17 భాషలను తెలిసిన అరుదైన నాయకుడు. కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే నుంచి కేంద్ర మంత్రిగా, ఆపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, చివరకు భారతదేశ ప్రధానిగా ఎదిగిన ప్రయాణం ఈయనది. 1991 భారతదేశం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. విదేశీ విలువలు ఖాళీ, దేశం దివాలా తీసుకుపోతున్న పరిస్థితి. అలాంటి సమయంలో ప్రధాని బాధ్యతలను చేపట్టిన నరసింహారావు గారు ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఆర్థిక సంస్కరణలు, ఎల్పిజి విధానం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ఆయనతో పాటు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో భారత ఆర్థిక వ్యవస్థను ప్రపంచానికి తెరిచారు. లైసెన్స్ రాజ్ తొలగింపు, విదేశీ పెట్టుబడులకు ఆహ్వానం, ప్రైవేట్ రంగానికి ప్రోత్సాహం, ఇవే నేడు భారతదేశానికి ప్రపంచ ఆర్థిక శక్తిగా మార్చిన పునాదులు. కేవలం ఆర్థికంగానే కాదు, ఇజ్రాయెల్తో పూర్తి దౌత్య సంబంధాలు, లైకిస్ట్ పాలసీ, పంచాయతీరాజ్ బలపరిచే ప్రయత్నాలు, జాతీయ భద్రతపై దృఢ నిర్ణయాలు అన్నీ ఆయన దృష్టికి నిదర్శనం. అయితే ఇంత చేసిన నాయకుడికి తగిన గుర్తింపు దక్కలేదని చరిత్రలో విషాదం. కానీ నిజం ఏంటంటే నేటి భారత ఆర్థిక బలం, నేటి గ్లోబల్ స్థానం, నేటి అవకాశాల దేశం ఆనాటి మౌనంగా మార్గం వేసిన వ్యక్తి పివి నరసింహారావు గారు. చరిత్రలో కొందరు మాటలతో గుర్తుండిపోతారు, ఇంకొందరు మాత్రం తమ పనిలో శాశ్వతంగా నిలిచిపోతారు. పివి నరసింహారావు అలాంటి శాశ్వత నాయకుడు.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో తప్పులు, సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.